హలో నమస్తే అండి, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు అయితే జున్ను అండి. జున్ను పాలు లేకుండా జున్నునైతే ప్రిపేర్ చేసుకుందాం. జున్ను పాలతో అవసరం లేదు మీకు. ఎప్పుడు మనకు జున్ను పాలు అయితే అవైలబుల్గా ఉండవు, కానీ జున్ను తినాలనిపిస్తుంది, ఏదో ఒక స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ విధంగా చేసుకోండి జున్నుని. నేనైతే కప్పుడు పాలు తీసుకున్నానండి, మిక్సీలో వేసాను కప్పుడు పాలు. బెల్లం అయితే 4 టేబుల్ స్పూన్ వేసాను, షుగర్ 2 టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత ఇదేంటనుకుంటున్నారా, పెరుగు. రాత్రి పెరుగుని గుడ్డలో కట్టి నేను ఒక గిన్నెలో పెట్టి పెట్టానండి. ఒక గిన్నెకి స్పూన్ పెట్టి స్పూన్కి ఆ గుడ్డని కట్టేసేసి పెట్టానండి. అంటే ఆ గుడ్డ మీకు బౌల్కి అంటుకోకుండా వాటర్ కారేలాగా పెట్టానన్నమాట. తెల్లారికి అలా గట్టిగా అయిందండి. దాన్ని తీసుకొచ్చి ఈ పాలల్లో వేశాను. పాల పౌడర్, మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఒక కప్పు వరకు అయితే వేశాను. ఇది ఇలాచీ పౌడర్, ఇలాచీ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసానండి. మొత్తం దాంట్లో వేసినవి నేను ఇవే, మనకి ఎప్పుడు దొరికేవి, మన ఇంట్లో ఈజీగా ఉండేవి. జున్ను పాలు అయితే మనకు దొరకవు కదా, కానీ ఇదైతే మనకు దొరుకుతాయి కదా అన్నీ. ఇలా చేయండి, జున్నులాగే ఉంటుంది, అదే టేస్ట్ వస్తుంది, అలాగే ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం ఇలా ఉంటుంది. ఇంకొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు. మనం అలా తయారు చేసుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెల్లో అయితే పోసుకోండి. ఇదిగోండి ఒక కుక్కర్లో ఇట్లా స్టాండ్ లాంటిది పెట్టి దాంట్లో వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఒక గిన్నెలో ఆ మిల్క్ అంతా పోసుకొని ఒక ప్లేట్ పెట్టి దానిపైన సెట్ చేసి ఉడకబెట్టండి. ఈ విధంగా మనం చేసినట్లయితే జున్ను పాలు లేకుండానే మనం జున్ను అయితే తినొచ్చండి. సూపర్ టేస్ట్గా అయితే ఉంటుంది. కన్సిస్టెన్సీ అయితే మాత్రం ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉన్న తర్వాత ఈ కప్పులు ఉంటాయి, ఇలాంటి కప్పుల్లో పోసేసుకోండి. ఒక గిన్నెలో పోసుకోవచ్చు. మామూలు మనం జున్నులాగా ఒక గిన్నెలో పోసుకొని పెద్ద గిన్నెలో అది వాటర్లో మన జున్ను పాలు ఎలా చేసుకుంటాం అలా చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే కప్పు కప్పు ఒకరు తినేస్తారు కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా చేసుకోండి మీరు కూడా. ఇదిగోండి ఇట్లా మొత్తాన్ని ఫిల్ చేసి ఇగో ఈ ప్లేట్ని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టండి. కుక్కర్లో పెట్టి మీరు కుక్కర్కి లిడ్ అయితే పెట్టద్దు, అదే విజిల్ పెట్టకుండా ఒక 10 నిమిషాల పాటు బాయిల్ చేయండి. ఇదిగోండి నేను ఇలా చిల్లులుగా ఉన్న గిన్నె పెట్టాను. ఆ గిన్నె మీద నేను పెడతాను అనమాట ఆ ప్లేటు. ఇదిగోండి ఆ గిన్నె మీద మొత్తం అయితే ఇలా పెట్టేస్తాను నేను.
చూసారు కదా, మీకు జున్ను పాలు అక్కర్లేదండి, కానీ జున్ను టేస్ట్ అయితే వస్తుంది, కన్ఫామ్గా వస్తుంది అంటానికి ఒకసారి మీరు కూడా చేసుకొని చూస్తే మీకు అర్థమవుతుంది జున్ను టేస్ట్ వచ్చిందా లేదా అని. ఇలా చేసుకోండి. జున్ను పాలు లేకుండానే జున్నుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది మీకు నేను చూపించాను. జున్ను పౌడర్ కూడా మన బయట దొరుకుతుందండి, అవన్నీ కాదు, అవన్నీ కాకుండా ఇట్లాగా తయారు చేసుకోండి ఒక్కసారి, చాలా బాగుంటుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి ఫైనల్గా అయితే కొంచెం అలా జల్లుకోండి పైన. మనకు జున్ను అంటే మిరియాల పౌడర్ కంపల్సరీ ఉండాలి కదా, ఆ టేస్ట్కి అదే కదా మ్యాచ్. అందుకని నేనైతే మిరియాల పొడి వేస్తున్నాను. ఇట్లా మిరియాల పొడి ఇలా పైన జల్లుకొని మీరు ఒక 10 నిమిషాల పాటు కుక్కర్ని విజిల్ పెట్టకుండా బాయిల్ చేయండి. అంతేనండి, జున్ను రెడీ అయిపోతుంది. కరెక్ట్గా 10 నిమిషాలు సరిపోతుందండి. 10 నిమిషాలు బాయిల్ చేయండి, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీకు జున్ను టేస్ట్ అయితే మాత్రం వస్తుందండి. పెరుగు ఏ విధంగా చేయాలి అనేది మీకు నేను చేసి చూపించాను కదా, చెప్పాను కదా. పెరుగుని ఒక గుడ్డలో కట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టండి, గిన్నెకి తగలకుండా వాటర్ ఫిల్టర్ అయ్యేలాగా అనమాట. ఇదిగోండి కప్పులు నేను ఇలా వేసేసాను ప్లేట్లో. ఇలా ముక్కలు కోసుకోండి. ఇట్లా తిన్నట్లయితే మంచి టేస్ట్గా ఉంటుందబ్బా. జున్ను తినాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీ చేశానండి, ఎలా వస్తుందో ఏమో అనవసరంగా అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే మాత్రం జున్ను టేస్ట్ అయితే వచ్చింది కాబట్టి నేను మళ్ళీ చేసుకుంటానండి. మళ్ళీ అయితే మీకు మీ వీడియో పెడతాను, బోర్ అనుకోకుండా చూడండి. చూసారు కదా, తక్కువ చేశానండి, ఒక కప్పుడు పాలతోనే చేశాను. అసలు వస్తుందా రాదా, టేస్ట్ వస్తుందా రాదా అని నేనే డౌట్గా చేశాను, కానీ సూపర్ టేస్ట్గా వచ్చిందండి, నమ్మండి. మీరు కూడా ఈ విధంగా జున్నునైతే ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. జున్ను పాల కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు జున్ను పాలు లేకుండానే జున్ను అయితే ప్రిపేర్ చేసుకోండి. ఏమంటారు? ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకోండి.